హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మా గణేషుడిని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా మండపం దగ్గర మేము ఏర్పాటు చేసుకున్నటువంటి గణేషుడిని చూపిస్తున్నాను. ఇక్కడైతే ఫొటోస్ తీసుకున్నాము. యాక్చువల్గా నిన్ననే చూపించాను కదా, కాకపోతే ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వలేదు, మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము ఏంటి అనేది. ఈరోజు అయితే వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ లడ్డూని సమర్పించుకుంటున్నారు, ఎంతో భక్తిగా లడ్డూని సమర్పించుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగ ఎవరికి వీలైతే వాళ్ళు లడ్డూని సమర్పించుకుంటూ ఉంటారు. గణేషుని తెస్తూ ఉంటారు, గణేషునికి అమౌంట్ ఇస్తూ ఉంటారు, గణేషుని ఇప్పిస్తూ ఉంటారు, లడ్డు సమర్పించుకుంటూ ఉంటారు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా శక్తిని బట్టి చేస్తూ ఉంటారు. ఇంకా నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇంకెక్కడైనా అంతే కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్రసాదాలు తీసుకుంటున్నారు పూజ అయిపోయిన తర్వాత. మండపం అలంకారం చాలా బాగా చేశారు ఈ సంవత్సరము. ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూనే ఉంటారు. ఈ ఇయర్ అలంకారం కూడా చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. ఇక్కడ ప్రసాదాలు తీసుకుంటూ ఉన్నారు పూజ అయిపోయిన తర్వాత. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా సంతోషంగా, మనసులో ఎన్ని బాధలున్నా ఎన్ని ఇబ్బందులున్నా అన్నీ మర్చిపోయి ఇక్కడ సంతోషంగా గడుపుతూ ఉంటారనమాట. అందరం సంతోషంగా గడుపుతూ ఉంటాము. ఇక్కడికి వచ్చామనుకోండి, పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా అయిపోతూ ఉంటారు. అంత చక్కగా డ్యాన్స్ వేసుకోవడం కానీ, సరదాగా పిల్లలతోటి గడపడము, గణేషుని చూసుకుంటూ ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా గణేషుడు ఉన్న రోజులు కూడా మాకు పండగలాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆయన ముందు డ్యాన్సులు వేసుకోవడం, కోలాటాలు ఆడడము, బతుకమ్మలు ఆడడము చాలా సరదాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ పిల్లలకు కూడా ఇలాంటివన్నీ అలవాటు చేయాలండి. ఎప్పుడు ఇంట్లోనే ఉంచడము, చదువు ఇల్లు అని కాకుండా ఇలాంటి యాక్టివిటీస్లో కూడా పిల్లల్ని పార్టిసిపేట్ చేపిస్తూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి జనాలతోటి ఎలా గడపాలి, ఎలా ఉండాలి, మనుషుల స్వభావాలు ఏంటి, ఎలా మాట్లాడాలి అనేది, జనాలతోటి ఎలా మింగిల్ అవ్వాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఒక చదువు అనే కాదు, ఈ విధంగా బయటకు తీసుకొచ్చి ఈ విధంగా బయట జనాలల్లో కూడా పిల్లల్ని మాట్లాడిస్తూ ఉండాలి, యాక్టివిటీస్లో పాల్గొననిస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళకి ఇంకొద్దిగా నాలెడ్జ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా అయితే మా నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటూ ఉంటాం సందడి సందడిగా. చాలా చక్కగా డ్యాన్సులు, బతుకమ్మలు వేస్తూ ఉంటాము. నేను కూడా ఇప్పటిదాకా వేశాను, మళ్ళీ ఇక్కడ వీడియో తీస్తున్నాను వచ్చి మీకు చూయిద్దామని. నాకు వీలున్నంతలో వీడియోస్ తీసి పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మా ఉత్సవాలను మేము జరుపుకుంటాము. ఎంత స్ట్రెస్ ఉన్నా సరే ఇలాగ చేసుకోవడం వల్ల, ఇలాగ బతుకమ్మలు ఆడడం కానీ, మంచిగా సరదాగా మాట్లాడుకోవడం కానీ, ఒకరినొకరం కలిసి ముచ్చట్లు పెట్టుకోవడం, ఈ విధంగా ఉంటే మన కష్టాలు ఇబ్బందులన్నీ మనకు పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఈ విధంగా అయితే మా సెలబ్రేషన్స్ మేము చేసుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye.